ఫస్ట్ డే ల విడిదే లేదు లేదు ఇక్కడ రీడే ఫోన్ లో మాట్లాడడం ఫస్ట్ వెన్నల ఇక్కడ ఎక్కడో ఉంది వెన్నల ప్లీజ్ కమ్ అవుట్ రాజ్ వెన్నల రాజ్ మామ ఫిక్షనల్ రడి డి బావా నాలో లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయని ఎవర రా 나తో ఫోన్ లో చెప్పింది నేనే రడి డి నీ లీడర్షిప్ క్వాలిటీస్ అంటే నాకు చాలా ఇష్టం డి నా లీడర్షిప్ క్వాలిటీస్ నచ్చాట డీడీ నీ కేరింగ్ అంటే చాలా ఇష్టం నిజంగా నేస్తమా మామని కేరింగ్ నా నిజంగా వర్డ్ ఫర్ ఏ డే ఈ రోజు నుంచి రోజుకొక ఇంగ్లీష్ పద నేర్చుకోవాలి అన్న రోజు ఫోన్ లైన్ ఇంగ్లీష్ నేర్పిందా నా పిల్ల అయ్యా ఫీలింగ్ మెలన్ కలెక్ చెప్పాను అడికి ఇంగ్లీష్ అంత నేర్పొదరా అదే చూడు ఇది మరి ఎక్స్ట్రా నేర్పొతరా విట్కొడుతన్నాడు ఆ నేను టీస్ చేస్తాను మామ చెప్పబడుత నాకు ఎలా ఫేసలడంట్లా రండి నేను వచ్చాక నేను నీకు నచ్చకపోతే నేను నిన్ను త్రీ ఇయర్స్ ఎలా ఫేస్ సెలవు నాకు తెలియదు డిటి సారీ డి డే ఆఖరికి ఐస్ క్రీమ్ షాప్ కి వెళ్ళినా నువ్వు బేసిక్ వెనిలా తింటున్నావ్రా డిటి బికాస్ వెనెలా యా బెనెలా లైక్స్ నాలుగేళ్ళు మావా వై నో టెల్ మధ్యలో నేను ట్రై చేశాను మావా వెనిలా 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 బెనెలా లేదో వెన్నెల రాదు అసలు వెన్నె మనోజ్ నో అప్పు అని ఆపేశాడు మా నేనే చేయలేదు మా మొత్తం లేడీస్ హాస్టల్ కంతా వెళ్తున్నాడు రా ఆపన్ రా ఓ పని చేద్దాం ఫోన్ చేయడం మానేద్దాం ఆడే సెట్ వెన్నెల రే అది నీకు చెప్తే నువ్వేన చచ్చిపోతావు లేకపోతే మమ్మల్ని చంపేస్తావు అని భయం వేసింది రా ఇప్పుడు మాత్రం చంపకుండా వదిలేస్తానని అలా అనుకున్నారు మావా రే మనోజ్ నన్ను చూస్తూ నీ ఉండరాొచ్చిందిరా అశోక్ నీకు పైసలు లేవని చెప్పి నా బ్యాంక్ బొక్కెట్టి నీకు బియర్లు కొంటే తీసి డబ్బులు పెడతావరా

ప్రాంక్ నామి జరిగింది కదా ఇవ వైల్డ్ థాట్స్ వస్తున్నాయి మా వైల్డ్ థాట్స్ వస్తున్నాయి నాకు ఒక్క అరగంట మన ఫ్రెండ్స్ కాదరా రే మనోజ్ పక్కలో ఓకే మామా హ్యావ్ సమ్ మీ టైం బాయ్ కానీ ఎవరే మనోజ్ నేను ఎంత పిచ్చోండి మావా ఒక అమ్మాయి రాసిన లెటర్ లో కర్స్ ఉన్నాయంటే నమ్మేశాను మావా కదా ఆ కర్స్ చూసి నాకు అదే అనిపించింది క్రెడిట్ అంతా అశోక్ గడికి ఇవ్వాలరా నాకెందుకు రా క్రెడిట్ నువ్వే కదా మామ లెటర్ రాసింది రేపు మ్యాటర్ తెలిసిపోయింది చెప్పి నువ్వే రాసావు కాదు మామా ఆ రోజు నువ్వు రాసావు నెక్స్ట్ డే మార్నింగ్ మనోడికి వచ్చింది నేను చూసి నవ్వాను కదా నువ్వు రాసావు ఆడికి లెటర్ వచ్చింది అందుకని నేను నవ్వా మావా తిట్టడానికి బూతులు కొట్టడానికి ఓపికూడలేదు రాశాడు రామా బాగుపడతా ఏంటో దొంగ చాటుగా వింటున్నా మాటలు టెన్షన్ పడుతున్నావు ఏంటి లెటర్ రాసి నువ్వేనా ఎందుకు రాసావు లెటర్ ఎందుకు ఎందుకు నిన్ను ప్రాంక్ చేసింది అరే ముద్దు నేను కూడా జిల్లా పరిషత్ హై స్కూల్ తెలుగు మీడియం చిన్నప్పటి నుండి నువ్వు అంటే నాకు ఇష్టం లేకుంటే గొడవ ఎందుకు పడతా నీ డబ్బులు ఎందుకు ఇస్తా మధ్యలో వెన్నెలొచ్చిందని డ్రాప్ అయ్యా ఇప్పుడు వెన్నెల లేదని తెలిసి నేను చాలా హ్యాపీ ఇదిగో ఈ ఐ లవ్ యూ అది ఎక్స్పెక్ట్ చేయకు బట్ మ్యాటర్ అది రాధ లెటర్ రాసి మంచి పని చేసింది లేకపోతే మనం బుక్ అయిపోయే వాళ్ళం హ్యాపీగా ఉంది మామా అరే మీ లవ్ స్టోరీ లేకపోతే ఒక ఫోటో తీసుకుందాం రండి రా ఫైనల్ ఫోటోరా రా తర్వాత మాడుకుందాం ఫోటో తీదోరా చదువుకోవాలంటే ఏమన్నా చదువుకోవచ్చురా ఆన్లైన్ డిస్టెన్స్ కానీ కాలేజ్లో ఉంది చదువుకోలేదు సార్ మన లైఫ్లో కొంతమంది దోసుగాలు ఉంటారు వీలు లేకపోతే మన లైఫ్ ఇంకా కొంచెం బెటర్ ఉంటుందేమో అనిపిస్తుంది వాళ్ళే బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళు ఈనా దొరుకుతారు నాకైతే ఈయన దొరికిరు నేను కూడా ఇలా పారిపోదాం అనుకున్నా పారిపోకపోవడం నా లైఫ్లో తీసుకున్న బెస్ట్ డిసిషన్ రా అందుకే ఇట్లా ఎవరైనా వెళ్ళిపోతా అంటే వచ్చి కథలు చెప్తా ఉంటా ఇంత చెప్పినా కూడా నువ్వు వెళ్ళిపోతా అంటే కారాన ఉంది బస్ స్టాప్లో అభ్యసత హలో నానా చెప్పమ్మా బయలుదేరుతున్నావా హే ఏడికే బయలుదేరేది నీ అవ్వ ఇంజనీరింగ్ చేసినా ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కి ఫోన్ చేస్తా ఫోన్